అరే Arjuna mama, ఏంటి నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నావు ఇంత వర్షంలో?
ఏం లేరా Shinchan, ట్రైన్లో ఒక సూపర్ వెహికల్ అయితే వస్తుందని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. కుదిరితే ఆ వెహికల్ని దొంగలిద్దామని అయితే వెళ్తున్నాం.
అవునా, నువ్వెప్పటి నుంచి మామ ట్రైన్లో కంటైనర్లు దొంగిలించడానికి ట్రై చేస్తున్నావు? అయినా ఆ కంటైనర్లో ఏ సూపర్ కార్ ఉందో ఏంటో.
అవునరా Shinchan, అదే చూద్దామని. సరే కొంచెం దూరంగా అయితే ఉండు, నేనైతే స్టిక్కీ బాంబ్స్ అయితే పెట్టేస్తున్నాను, ట్రైన్ వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, ట్రైన్ బ్లాస్ట్ చేసేలోపు ఈలోపు అందరూ ఈ వీడియోకి 100 లైక్స్ అయితే కంప్లీట్ చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మాత్రం ఆన్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. Arjuna మామ, ట్రైన్ వచ్చేసింది, బ్లాస్ట్ అయితే చేసేయ్.
చేసాను రా, చేసా, బ్లాస్ట్ అయితే చేసా. నువ్వు వెళ్ళి కంటైనర్ ఎక్కడుందో చూడు.
ఎక్కడుందబ్బా ఈ కంటైనర్? Arjuna మామ, కంటైనర్ ఇక్కడే ఉంది, త్వరగా వచ్చేయ్.
అరే స్టిక్కీ బాంబ్ సెట్ ఓపెన్ చేస్తున్నాను, కొంచెం దూరంగా ఉండు. ఫ్రెండ్స్ మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయండి.
అరే ఇదేం కార్ అబ్బా? ఫ్రెండ్స్, మీకెవరికైనా ఈ కార్ నేమ్ తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి.